హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఇది బుధవారం తీసిన వీడియో అండి, సాయంత్రం నుంచి తీసిన వీడియో. సాయంత్రం వచ్చేసి నేను రాగి గంజి చేసుకుంటున్నాను. పాలు పొయ్యి మీద పెట్టేసానండి. పాలు పొయ్యి మీద పెట్టేసి ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో నేను 2 చెంచాలు వేని రాగి పిండి వేసుకుంటున్నాను. చూడండి, వేసి కొన్ని నీళ్ళు పోసి ఇంకా ఉంట లేకుండా ఇంకా కలపాలండి. లేకపోతే ఉంటలు కడుతుందండి. ముందే మనం నీళ్ళు పోసి ఇట్లా కొంచెం కలుపుకోవాలా. చూడండి, 2 చెంచాలు రాపిండి. నేను ఇంట్లోనే తయారు చేసిన పిండి అండి ఇది, నేను కొనుక్కొచ్చిన పిండి కాదు. నేను వీడియో తీద్దామనుకున్నాను, ఇంకా తీయలేక మతికి లేదండి. తీద్దామనుకున్నా ఇంకా తొందర తొందర చేసేసాను. రాగులు నీట్గా చెరిగి కడిగి బాగా ఆరబెట్టి మళ్ళీ వేయించి నేను మీ జున్ను పంపించానండి. 1 కేజీ రాగులు తీసుకున్నాను, ఇంకా జున్ను పంపించాను. అదల్లా పెడదామనుకుని మతికి లేదండి నాకు ఇంకా వీడియో తీయడం, అందుకు తీయలేకపోయినాను. ఇంకా వచ్చేసి చూడండి, ఉంట లేకుండా బాగా పిండి మొత్తం కలుపుకుంటున్నాను. చూడండి, అట్లా బాగా కలుపుకోవాలా ఉంట లేకుండా. భలే బాగుంటుందండి రాగి గంజి అనేది. చూడండి అద్దా. ఇంకా వచ్చేసి ఇంకా పాలు కాయినాయండి. ఇంకా కాయినాక నేను కొంచెం చక్కెర వేసుకుంటున్నాను తగినంత. మేమైతే చక్కెర వేసుకుంటామండి, కొంతమంది అయితే ఉప్పు వేసుకుంటారు. మేమైతే చక్కెర చేసుకుంటామండి. నేను రాగి గంజి మటుకు. చూడండి, ఇది ఇంకా కలిపి పెట్టాను కదా, పక్కకు ఉంట లేకుండా అదల్లా దీనిలో వేసేస్తున్నాను. మనకు ఎంత కావాలో గంజి అన్ని నీళ్ళు పోసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి యాలకుల పొడి వేసేసుకుంటున్నాను. మనకు బయట ఎట్లా చిక్కుతుందో అట్లా స్టైల్లో నేను చేసి చూపిస్తాను రాగి గంజి. భలే బాగుంటుందండి. నేను నీళ్ళు ఎక్కువ పోసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మరి చిక్కగా ఉంటే బాగుండదని నేను కొంచెం పతలాగా చేసేసుకుంటున్నాను. మెయిన్ పాలు అండి, బాగా పాలు చిక్కే పాలు పడితే భలే టేస్ట్ ఉంటుంది. తాగుతుంటే తాగాలనిపిస్తుంది. రాగి గంజి సలవా కదండి, మన హెల్త్ కూడా చాలా మంచిది కదండి. నేను రాగి పిండితో చపాతీ చేసుకుంటాను అండి. ఇంకా ఇట్లా గంజి చేసుకొని తింటాను. రాగి ముద్ద కూడా చేసుకుంటాను అండి. ఒక్కొక్కసారి చేసి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి చూడండి, కొంచెం సేమ్యాలు ఎందుకంటే మనం తాగుతుంటే ఆడాడ తలుగుతుంటాయి, భలే బాగుంటుందండి. ఇంకా సేమ్యాలు కూడా బాగా ఉడకాల. చూడండి, మొత్తం వేసేసాను. ఓకే, కొన్ని వేసుకోవాలండి సేమ్యాలు వచ్చేసి. మనం గంజి తాగుతుంటే ఆడాడ తగులుతుంటే భలే బాగుంటుందండి టేస్ట్ మటుకు. ఇక్కడ వచ్చేసి నేను కొంచెం ఊరికే సగం చెంచా కొంచెం నెయ్యి వేసేసుకుంటున్నాను అండి. భలే బాగుంటుందండి నెయ్యి వేస్తే.
చూడండి, ఇక్కడ నెయ్యి వేసేస్తున్నాను చూడండి. అదో కొంచెమే ఒక రవ్వనే వేసినండి, బాగుంటుంది టేస్ట్. నాకు ఈ గంజి వచ్చేసి, ఈ గంజి అంటే చాలా ఇష్టం అండి నాకు. నేను 2 గ్లాసులైనా తాగేస్తాను, అంత ఇష్టము. ఇంక తాగితే ఇంకా ఆకలి అనేది ఉండదండి, భలే బాగుంటుంది టేస్ట్, నాకు భలే ఇష్టం. అందుకే నేను ఎక్కువ చేసుకుంటాను అండి. పాలు బాగా చికెన్ పాలు పోసుకుంటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. చూడండి ఎంత బాగా నేను మధ్యలో సేమ్యాలు వేసా కదండి, తాగుతుంటే ఆడాడ తగులుతుంటుంది. మనం బయట ఎలా కొని తాగుతామో అట్టనే ఉంటుంది. అదే స్టైల్లో నేను మీకు చేసి చూపిస్తున్నాను. ఇక్కడ రాగి గంజి వచ్చేసి చూడండి, సేమ్యాలు అనేది బాగా ఉడికిపోయినాయి, చూపిస్తా చూడండి. ఎక్కువ వేసుకోకూడదండి సేమ్యాలు, ఊరికే కొన్నే ఊరికే అట్ట వేసుకోవాలి. నేను వేసుకునేవని మన గంజి ఎంత వేసుకుంటామో దాన్ని బట్టి కొంచెం వేసుకోవాలి సేమ్యాలు. చూడండి ఇక్కడ సేమ్యా ఉడికిపోయింది, భలే బాగుంటుంది టేస్ట్, అదిరిపోతుంది అసలు. బాగా కడుపు నిండా అవుతుందండి తాగితే, మనకు ఇంక వేరే తినాలని అనిపించదు, ఫుల్ అవుతుంది కడుపు, బాగా మందంగా బాగుంటుంది టేస్ట్, అదిరిపోతుంది అసలు. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఇలా. చూడండి తయారైపోయింది. ఇంక నేను గ్యాస్ బంద్ చేస్తున్నాను. ఇంకా చల్లగా అయినాక నేను ఇక్కడ గ్లాసులలో పోసేసుకుంటాను. వేడి వేడి తాగలేము కదండి, గంజి చాలా వేడి ఉంటుంది. ఇక చూడండి నేను గాజు గ్లాసులలోకి వేసేసుకుంటున్నాను. మా ఆయనకు ఒకటి నాకు ఒకటి అని తాగుతున్నాము. ఇక్కడ వచ్చేసి భలే బాగుందండి. చూడండి మా ఆయనకి ఇస్తున్నాను ఒకటి. బాగుంటుంది ఎండలకాలం మనం ఇట్లా చేసుకుని సలవ కదండి, మనకు చాలా సలవ అండి రాగి గంజి అనేది. నేనైతే బయట అమ్మనీకి వచ్చినా నేను ఇష్టంగా నేను కొనుక్కొని తాగుతాంటి, కానీ నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను, భలే బాగుంటుందండి. అని ఇంకా ఇప్పుడు 2 గ్లాసులు తాగినా అండి. ఆ గ్లాసుతో ఇంకా ఫస్ట్ ఇప్పుడు తాగినాను, మళ్ళీ ఒక గ్లాసు, మళ్ళీ ఇంకో గ్లాసు కూడా మళ్ళీ పోసుకుని తాగినా, బాగా నచ్చి నాకు అదిరిపోయింది. ఇంకా మనం తాగుతుంటే ఆడాడ సేమ్యాలు తగులుతాయండి, భలే బాగుంది. యాలకలు వేసినాం కాబట్టి కొంచెం ఒక రవ్వ వేసినాం కాబట్టి టేస్ట్ బాగుందండి. చూడండి మళ్ళీ ఇంకో గ్లాస్ పోసుకొని కూడా తాగుతున్నాను ఇక్కడ వచ్చేసి. అంత నచ్చింది నాకు, చాలా ఇష్టం అండి గంజి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ గంజి తాగినాక తర్వాత మా ఆయన ఇక్కడ బచ్చలాకు చెట్టు అండి మాకు, మా ఇంటికాడ వేసుకునే మేము, అంత ఇట్లా పారకపోయింది. ఇంకా ఆకు తెంపు పప్పు చేయాలి బచ్చలాకు పప్పు అంటే మా ఆయన ఇక్కడ వచ్చేసి ఆకు తెంపుతున్నాడు. భలే బాగుందండి బచ్చలాకు పప్పు, చాలా మంచిదండి మన హెల్త్కు. చూడండి మొత్తం తెంపేసినాలండి, ఏం లేకుండా మళ్ళీ ఇగుర్లు వచ్చేదండి. చూడండి మొత్తం తెంపినాక ఇద్దో చూడండి ఎంత అయింది, భలే బాగుందంటే అసలు. పప్పు కూడా టేస్ట్, దీంతో పచ్చడి కూడా చేసుకోవచ్చండి, భలే బాగుంటుంది. మొత్తం అంత ఆకు వెళ్ళిందండి తెంపింటే, అదే ఇక్కడ మీకు చూపిస్తున్నాను.
ఇంకా అంతేనండి మన వీడియో. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.